తాండూరు పట్టణానికి చెందిన సామాజిక సేవకర్త అధ్యాపకులు ఫర్యత రామకృష్ణ జన్మదిన వేడుకలు ఇటీవల జరిగాయి. పుట్టినరోజుకు వచ్చిన కానుకలను విద్యార్థులకు పంపిణీ చేశారు. అయితే ఆయన తన తోటి స్నేహితులు, శ్రేయోభిలాషులు శుభాకాంక్షలు తెలిపి పుట్టినరోజు కానుకలుగా నోట్ పుస్తకాలు, పెన్నులను అందజేశారు. అయితే శనివారం వీటిని పట్టణంలోని సాయిపూర్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఫర్యాద రామకృష్ణ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ తమ పుట్టినరోజులకు అందించే కానుకలను వేరే వారికి ఉపయోగపడే విధంగా ఉండాలన్నారు. అదే సంకల్పంతో తాను తనకు వచ్చిన కానుకలను విద్యార్థులకు అందించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు నరసింహారెడ్డి, కిరణ్, ఆశీష్, శివ, దినేష్, మహేష్, టీచర్లు హరీష్, ప్రభు, విద్యారాణి, నవత, సంధ్యారాణి తదితరులున్నారు.
మా మా యొక్క పాఠశాల మీద అభిమానంతో తన పుట్టినరోజు కానుకలన్నీ కూడా పాఠశాల విద్యార్థులకు ఇవ్వడం జరుగుతున్నది. పాఠశాలలో విద్యార్థులు నోట్బుక్స్ ఉన్నా కానీ కూడా ఎవరైతే బాగా వెనుకబడి ఉన్నారో ఆ విద్యార్థులను ఏరు మరి వాళ్ళకు ఫస్ట్ ప్రయారిటీగా నోట్బుక్స్ ఇవ్వడం జరుగుతున్నది. ఇంకో విషయం, సార్ గారు గతంలో కూడా మా పాఠశాలకు ఆట వస్తువులు కూడా ఇవ్వడం జరిగినది. సార్ గారి యొక్క నాన్నగారు ఈ పాఠశాలలోనే సుదీర్ఘకాలం పనిచేసి సేవలు అందించినారు. తర్వాత ఇక్కడ నుండే పదవి విరమణ పొందినారు. కాబట్టి వారి యొక్క పేరును కంటిన్యూ చేస్తూ మా పాఠశాలకి ఇన్ని సేవలు అందిస్తున్నారు. వారి యొక్క సేవలు కానీ వాళ్ళకున్న సోషల్ సర్వీస్తో ఇంకా వేరే వేరే రకాలుగా ఎక్కడ ఉన్నా కానీ కూడా మా పాఠశాల పైన దృష్టి పెడతారని, మాకు ఇంకా వేరే విషయాల్లో కూడా అన్ని విషయాల గైడెన్స్ ఇస్తారని ఆశిస్తున్నాము. పాఠశాల తరపున, విద్యార్థుల తరపున సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.